ప్రజలకు మనం సప్లై చేస్తున్నాం మన రైస్తోనే డైరెక్ట్గా దోశలు వేసుకోవచ్చు.
ఇక్కడున్న రైస్ తోనే చేయించినవి.
ఇది తిన్న వాళ్ళు ఏంటంటే మినరల్స్, మిన మెగ్నీషియము, పొటాషియం.
మామూలుగా అన్నంలాగా తినలేం కాబట్టి ఏదో ఒక రకంగా రోజ్మెరీ
ఇది రోస్మేరీ, కిలో ఎంత? ఇది హెయిర్ ఆయిల్ వాడతారు. కొబ్బరి నూనెలో కలుపుకొని హెయిర్ ఆయిల్ టీలా కూడా తాగుతారు.
మామూలుగా వేడి నీళ్ళలో కూడా టీ లాగా కూడా
బకెట్లో వేసుకుంటే స్ట్రెస్ రిలీఫ్, బాత్రూమ్ అంతా మంచి సువాసన వస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇది లెమన్ గ్రాస్. లెమన్ గ్రాస్ ఏంటంటే దోమను మన కొబ్బరి నూనె కానీ నాలుగు చుక్కలు వేసుకొని బాడీ పడుతుంది, దోమ ఒక ఒక అడుగులు దూరంలో ఉంటుంది, దగ్గరికి రాదు.
దోమలు రావు.
మనం ఏ దాంతో బాడీ లోషన్లో కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని పట్టించుకోవడం.
సింథటిక్ కాకుండా ఇవి బెస్ట్.
డైరెక్ట్గా ఈ గడ్డి నుంచి తీసిన ఆయిల్, నిమ్మగడ్డి నుంచి తీసిన ఆయిల్ అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా
క్యాంప్ ఇది కర్పూరం.
కర్పూరం ఆయిల్. ప్లాంట్ గ్రోత్ చూడండి ఎలా వచ్చిందో, ప్లాంట్ గ్రోత్ బూస్ట్ అవుతుంది. తేనె కాదు సార్, ఇవేంటంటే మన సిట్రస్ బత్తాయి తొక్కలు ఉంటాయి, దాన్ని మురగబెట్టేసి మనం బెల్లంతో చేసిన ఫర్మెంటెడ్. ఈ చెట్టు వచ్చేసి ఎనిమిది అడుగులు పది అడుగులు పెరిగింది. దీనివల్లనే ఈ బయోఎంజైమ్ వేస్తూ వచ్చినాం స్ప్రే తయారు చేసినవి అన్ని తొక్కలతో బత్తాయి, ఇది పైనాపిల్ తొక్కలతో తయారు చేసినవి ద్రావకం. ఇది స్ప్రే చేస్తే రైతులకు రాబోయే రోజుల్లో ఇట్లా వృద్ధి చెందుతుంది పంట. రైతే స్వయంగా చేసుకోగల టెక్నాలజీ ఉంది. మనం రాబోయే రోజుల్లో ట్రైనింగ్ ఇస్తాం రైతులకు, ఎలా చేసుకోవాలి ద్రావకం, ఎలా వాళ్ళే సెల్ఫ్గా స్ప్రే చేసుకోవాలి. ఇదే ఎగ్జాంపుల్ సార్. సార్ రోజ్మేరీ స్మెల్ చూడండి సార్. ఇవి సీతారాం ఆయుర్వేద వాళ్ళ ప్రోడక్ట్ సార్. ఇది వచ్చేసి ఇంట్లో మోకాళ్ళ నొప్పులకు అద్భుతంగా పనిచేస్తుంది సార్. దీని వచ్చేసి బోస్విలా సిరేట.
గ్లూకోజ్ చింగాటి సార్. ఇది అలర్జీ టాబ్లెట్ వచ్చేసి అలర్జీ.
ఇది కర్పూరాది తైలం. కర్పూరం వేసేసి నువ్వుల నూనెలో
అది సీల్ ప్యాక్ జలుబుకు పనిచేస్తుంది.
కాళ్ళు వాపులు కానీ ఏదైనా ఉన్నా కానీ మసాజ్ చేసుకుంటే అయినా బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ చేసి కాళ్ళ వాపులు తగ్గుతాయి.
జలుబుకి
అది సాఫ్ట్ బెస్ట్ సార్. ఇది నీలగిరి తైలంతో చేసినది, అద్భుతంగా ఉంటుంది సార్.
మలబద్ధకానికి ప్రెషర్ ఇస్తుంది.
నీలగిరి తైలం ఊటీ నుంచి తైలం తీసుకొని చేసినది.
ఖాయం టాబ్లెట్
పెయిన్ అందుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది సరస్వతారిష్టం. పిల్లలకు కానీ ఎవరికైనా కానీ డిమెన్షియా, మతిమరుపు వచ్చిన వాళ్ళకు, ఆల్జీమర్స్ ఉన్న వాళ్ళకు, పిల్లలకు వచ్చేసి నాలెడ్జ్ పెరగడానికి సరస్వతారిష్టం.
ఖాయం టాబ్లెట్ తాగి
ఇది కొత్తటంలో చాలా పాపులర్.
నైట్ రాత్రి పడుకునే ముందు రెండు టాబ్లెట్లు వేసుకోవాలి.
గోల్డ్ బాష్పం చేస్తారు, సరస్వతి ఆకులు ఉంటాయి మనకు, దాంతో తయారు చేస్తారు.
మూడు నాలుగు సార్లు కొట్టేస్తాను.
ఇది వచ్చేసి బీపీకి సార్, ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీంతో సర్పగంధ అనే ఒక ఔషధం ఉంటుంది. ఆ సర్పగంధ ఔషధం తీసుకుంటే కనుక న్యాచురల్ గానే ఒక ఫార్టీ పర్సెంట్ బీపీ అనేది కామ్ అవుతుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది, నిద్ర బాగుంటుంది. మన బీపీ టాబ్లెట్తో పాటు డోస్ తగ్గించుకుంటా ఇది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. టాబ్లెట్ సార్, హెచ్టీ కార్డ్ అనేది కేరళ పాపులర్ టాబ్లెట్. ఇది ఆల్రెడీ మా నాన్న మీద ఐదారేళ్ళ నుంచి ప్రయోగం చేస్తున్నాము. ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. షూర్ షాట్ విన్నర్ ఇది మార్కెట్, తప్పకుండా వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి ఇది షాంపూ సార్, యాంటీ డాండ్రఫ్ అందుకు ఏదైనా ఉంటే కదా. ఇది వచ్చేసి సొరాకాట్ అని ఎగ్జిమా, సోరియాసిస్ ఏమైనా ఉంటే వేప, తులసి, పసుపు కషాయంతో తయారు చేసిన సొరాకాట్ సోప్. ఇది వాడితే ఏమైనా చర్మ వ్యాధులు ఏమన్నా అని నవ్వులు ఏమన్నా అని పోతాయి. ఇది వచ్చేసి షాంపూలు సార్. ఇది కుంకుమాది తైలంతో తయారు చేసిన ఫేస్ వాష్. ఇది వచ్చేసి షాంపూ. ఇది వచ్చేసి ప్యూర్ టర్మరిక్ ఆయిల్తో తయారు చేసిన సోప్. ప్యూర్ టర్మరిక్ ఆయిల్తో తయారు చేసిన సోప్ అది కూడా తులసితో తయారు చేసిన. ఇది వచ్చేసి చార్కోల్ లావెండర్ తులసి, లావెండర్తో తయారు చేసిన. ఇట్లా మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్ని యూనిక్గా ఉంటాయి, మన స్టోర్లోనే దొరుకుతాయి ఎక్స్క్లూజివ్గా. మనం ఏంటంటే మొత్తం తిరిగేసి ఎక్స్క్లూజివ్గా తీసుకుంటాం. ప్రతి ఒక్కటి సింథటిక్ సింథటిక్స్ ఏం లేకుండా
రండి సార్, సార్ పిండి సార్. ఒక నిమిషం. ముందు రండి, రాము రాము, ముందు రండి, ముందు రండి సార్, ముందు రండి.
ఇవి వచ్చేసి గోధుమలు, నాటు గోధుమలు, నాటు గోధుమలు ఎర్రగా ఉంటాయి, బాగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, బంకశాతం తక్కువ ఉంటుంది.
నాటు రవ రవ గోధుమ అంటారు. ఇది ముడి బియ్యం ఎంత కాస్ట్?
ముడి బియ్యం, ముడి బియ్యం వచ్చి తొంభై ఐదు రూపాయలు సార్
కేజీనా?
KG sir. మంచి ఆర్గానిక్ బాగుంటుంది, మహారాష్ట్ర వెరైటీ.
ఎంత వెయిట్ ఎంత ఇది?
ఇది కిలో సార్. ఇది ఎలా ఎందుకు చేసామంటే కన్నా పురుగు పట్టకోకుండా, మాయిశ్చర్ పోకుండా సేఫ్టీ కోసం చేసాం.
ఇది ఎంత కిలో ఎంత?
ఇది వచ్చేసి కిలో వచ్చేసి నూట అరవై రూపాయలు సార్. ఇది షర్బతి, మధ్యప్రదేశ్లో ఫేమస్ వెరైటీ షర్బతి గోధుమ పిండి.
గోధుమ పిండి.
గోధుమ పిండి బాగా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది వచ్చేసి రెడ్ పోహా అటుకులు బాగుంటాయి. అటుకులు ఏదైనా మనం ఉప్మా కానీ ఏదైనా వేసుకొని. ఇది వచ్చేసి దోశ రైస్, రాగి పిండి. ఇది వచ్చేసి తేనెలు,
రాగిపిండి, రాగిపిండి ఎక్కడ?
రాగి పిండి మహారాష్ట్ర సార్, మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లో తెప్పించాం
ఇది తేనె.
తేనె సార్. ఇది వచ్చేసి కొత్తకల్ వారిది స్పెషల్ అల్లం, దీంతోనే ఇన్ఫ్యూజ్ చేసింటారు. సొంటి, ఈ తేనెలోనే సొంటి ఇన్ఫ్యూజ్ చేసింటారు. డైజెషన్ కు ఇమ్యూనిటీకి చాలా బాగుంటుంది. దీన్ని సంస్కృత అంటారు.
ఇది ఎన్ని లీటర్లు?
ఇది ఇది జస్ట్ తేనె వచ్చేసి డిస్ప్లేకి పెట్టాం సార్. ఇది మామూలుగా అయితే జార్లలో ఇది లీటర్.
అదెంత?
ఇది వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు.
ఇది వచ్చేసి ఏ టూ బిలోనాకి, ఇది ఉత్తరప్రదేశ్ మీరట్ నుంచి తెప్పించాము. ఏ టూ బిలోనాకి పెరుగు నుంచి తీసేది, పెరుగు నుంచి పైన మీగడతో తీసిన ఏ టూ బిలోనా అంటే ఇది షహీవాల్ అనే ఒక ఆవు ఉంటుంది, ఆ ఆవు దీన్ని షహీవాల్. తర్వాత మన గిరికోవును తీసుకొస్తున్నాం. ఇది వచ్చేసి నువ్వులు, ఈ హనీస్, ఇవన్నీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ హనీస్. ఇక్కడ వచ్చేసి ఈ extra virgin coconut oil, coconut milk తీసి మిల్క్ నుంచి తీసిన ఆయిల్ ఇది. ఆయిల్ డైరెక్ట్ పరిగడుపున పొద్దున్న లేస్తూనే ఒక రెండు స్పూన్ తాగితేనే ఎనర్జీ బాగుంటుంది బ్రేక్ఫాస్ట్ అయ్యేంత వరకు.
ఇవన్నీ తలకు పూసుకునే ఆయిలేనా?
ఇవి హనీస్ సార్, హనీస్ ఇవి హనీ హనీ పైన ఉన్నాయి తలపోసుకునేది.
హాని హాని ఇది ఎక్కడ? ఇది అది
ఇదంతా కేరళ సార్, మొత్తం మనమంతా సోర్సింగ్ అంతా కేరళ.
ఉమ్, ఇది
ఇది వచ్చేసి అన్ని కేరళ, హనీ అంతా కేరళనే. మనం హనీ ఎందుకు కేరళ అని చేస్తున్నామంటే అక్కడ మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి, ప్లాంట్స్ ఎక్కువ విస్తీర్ణంలో అడవులు ఉంటాయి. మనకు అక్కడ నుంచి సరుకు రాగానే మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే ఇక్కడ ఈ ఆర్గానిక్ మ్యాటర్ మన మన చోటుకు వస్తున్నాయి, రెండు మూడు రోజులకే పురుగు పడుతుంది, ఎందుకంటే పెస్టిసైడ్ లేదు కాబట్టి.
ఉమ్,
దానికోసం వ్యాక్యూమ్ సిస్టమ్ పెట్టి అన్ని వ్యాక్యూమ్ చేస్తున్నాం, ఇట్లా పెద్ద పెద్ద వ్యాక్యూమ్స్.
ఇది ఇదేంటి పసుపా?
ఈ పసుపు సార్, లకడాంగ్ టర్మరిక్, దీంతో eight point five curcumin percent ఉంటుంది. ఇలా బ్రిక్లో వేస్తాం మనం. ఈ పల్లి, చెనిక్కాయ పల్లీలు రోస్టెడ్ చేసేవి డైరెక్ట్ ఇరవై పర్సెంట్ డైరెక్ట్ తినొచ్చు.
కొబ్బరి.
ఇవంతా తడిపిన కందులు విత్ మొలకెత్తినవి. ఇది హిమాలయన్ సైంధవ లవణం, హిమాలయన్ పింక్ సాల్ట్. ఇది బాగా మినరల్స్ ఉంటాయి, పొటాషియం, మెగ్నీషియము.
ఉమ్,
సముద్ర ఉప్పు వాడవద్దు మనం, ఎందుకంటే ఈ మైక్రో ప్లాస్టిక్స్ ఇవన్నీ మురుకులు అంతా అక్కడ పోతున్నాయి, అక్కడ నుంచి మనం సాల్ట్ తీసుకోవద్దు. ఇది న్యాచురల్ గా వచ్చిన రాక్ సాల్ట్.
ఈ బోండం
ఇది మా బాదం. ఇది వచ్చేసి నాటు అలసందలు, అలసందలు.
అలసందలా?
ఇది నాటు బెల్లం పొడి, మహారాష్ట్ర వెరైటీ. ఇక్కడ మనం బయట పెట్టిన డిస్ప్లేలో ఉన్న అన్ని స్పైసెస్ ఇవన్నీ. ఇది మనకు స్టార్ట్అప్ ఇండియా కింద మనకు స్టార్ట్అప్ ఇండియా కింద మన Punarjeeva Organics government central government ఇచ్చేది. పది సంవత్సరాల వరకు మనకు మన కంపెనీకి ఏ ప్రోత్సాహం అంటే ఆర్థికంగా కానీ, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ, నాలెడ్జ్ కానీ అన్ని విధాలుగా హెల్ప్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. రాబోయే రోజుల్లో ఇలాంటి స్టార్ట్అప్స్ ప్రొద్దుటూరులో రానికి మనం కూడా వాళ్ళకు నాలెడ్జ్ షేర్ చేస్తాం.
ఇప్పుడు భారతదేశంలో పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఢిల్లీ అటువంటి చోటనైతే ఉండలేని పరిస్థితుల్లో వాతావరణం ఉంది. అదే మాదిరిగా భారతదేశ పంటలన్నిటి మీద కూడా విపరీతమైన పురుగుల మందులు, దోమల మందులు విపరీతంగా కొట్టి ఈరోజు కాయగూరల మీద సాయంత్రం మందు కొడతారు, మొర్నాడు మార్కెట్కు తీసుకొని వస్తారు. ప్రతి వరికి కానీ మినిమం తొంభై రోజుల పంటకు ఎనిమిది సార్లు మందు కొడుతున్నారు, వరికి నాలుగు సార్లు ఐదు సార్లు కొడుతున్నారు. ప్రతి పంట తెగులు ఆశిస్తానే కారణంగా రైతు పంట పండించుకునే దానికోసం విపరీతమైన పురుగుల మందులు వాడుతూ ఉన్నారు. ఆ పురుగుల మందులు వాడే కారణంగా అవన్నీ ఆకులు చేరుకొని ఆకు నుంచి బయటకు వచ్చే విత్తనాల ద్వారా మనం అందరం తింటా ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పొల్యూషన్ పూర్తిగా అయిపోయింది. అంతా ఎక్కడైనా మందులు కొట్టుంటే కొడితేనే తప్పక పంట పండని పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో ప్రకృతి సిద్ధాంతపరంగా వ్యవసాయపరంగా పండించిన పంటలు ప్రజలకు అందుబాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ఇది స్టాల్ ఏర్పాటు చేయడము మనకు ప్రొద్దుటూరి గర్వకారణం. మరి ప్రజలందరూ కూడా ఇవన్నీ తెలుసుకోండి. బజార్లో కొనే కాయగూరలు మరి ప్రతి మినుములు కానీ స్పెషల్ కానీ ప్రతి ఒక్కటి కూడా విపరీతమైన పొల్యూషన్ ద్వారా వచ్చిన పురుగుల మందు ద్వారా వచ్చిన పంటలు. కాబట్టి ప్రకృతి వైపరీత్యాల రీత్యా ఏదో వేప నూనె కొట్టడము, ఏదో మట్టి నీళ్లు కొట్టడము, ఇటువంటి వాటి ద్వారా ద్వారా పండించిన పంటలను మనము ఇక్కడ కొని వినియోగించుకుంటే ఆయురారోగ్యంగా మనం ఉండొచ్చు. ఎలాంటి ఆరోగ్య పరిస్థితులకు ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ పంటలు ఆర్గానిక్ పంటలు తయారు చేసి అక్కడ బయట బయట ప్రాంతాల నుంచి కూడా తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గానిక్ పంటల ద్వారా వచ్చిన ప్రతి ఒక్క తినుబండారము ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. మనం ఇంట్లో వాడుకునే ప్రతి సర్వస్వం ఇక్కడ ఉన్నాయి. కాబట్టి అవన్నీ అవన్నీ ఇక్కడ కొని వాడుకొని అందరూ ఆరో ఆయురారోగ్యంగా జబ్బులకు దూరంగా ఉండి డాక్టర్ల దగ్గరికి పోకుండా ఉండే పరిస్థితి మనం అందరం కలగజేసుకోవాలని కోరుతూ సెలవు.